హాయ్ అండి. ఈరోజైతే మేము ఈ గణేషుల్ని అయితే తీసుకెళ్తున్నారండి. రేపు వినాయక చవితి కాబట్టి పూజలు అందుకోవడానికి గణనాథులన్నీ అయితే బయలుదేరుతున్నాయి. ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. ఇది వచ్చేటప్పటికి అంగల్గుదురు అండి. తెనాలి దగ్గర ఉండే అంగల్గుదురు గ్రామం దగ్గర పెట్టారండి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక థౌజండ్ వినాయకుళ్ళు అయితే ఉన్నారండి. వెయ్యి వినాయకుల దాకా చేశారండి. చాలా జాగ్రత్తగా చేశారండి. పైన పట్టాలతో అంతా బాగా కప్పారు, వానలు పడకుండా. ప్రతి వినాయకుడికి కవర్లు వేసేసారండి. ఎందుకంటే కొన్ని చోట్ల వరదలు వచ్చి గణేషుళ్ళు అయితే బాగా పాడైపోయినాయి అండి. కొన్ని కొట్టుకుపోయినాయి కూడా. ఇది చూడండి, రాముల వారి దగ్గర చిన్న గణనాథుడు ఎంత అందంగా ఉన్నాడు. మీ ఊర్లో ఎటువంటి విగ్రహం చేసి తీసుకొచ్చి చేశారో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి మా బాబీ గారు కూడా వర్షంలో గొడవ చేసి మరీ వచ్చేసాడు. ఓకే అండి, ఇక్కడ చూడండి ఎన్ని విగ్రహాలు అయితే ఎంత అందంగా ఉన్నాయి. ఇదైతే అన్నీ వినాయకుళ్ళు అండి. ఎనిమిది వినాయకుళ్ళు ఉన్నారు. మధ్యలో పెద్ద వినాయకుడు ఉండి చుట్టూరుతో ఎనిమిది వినాయకుళ్ళు ఉన్నారండి. చాలా అందంగా ఉంది. ఈ వినాయకుడు చూడండి ఎంత అందంగా ఉందో. పది నెలలు కష్టం అంటండి. పది నెలల పాటు ఒక్క రెండు నెలలే వినాయక చవితి అయిన రెండు నెలలే వీళ్ళు ఖాళీగా ఉంటారంట. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి పది నెలల పాటు కష్టపడి మరీ చేస్తారంటండి. ఒక్కొక్క విగ్రహానికి అసలుకి జీవం పోసినట్టు ఎంత అందంగా రెడీ అయినాయో చూడండి. ఇదైతే మా బాబుకు బాగా నచ్చిందండి. నెమలి మీద కూర్చున్నాడు ఈ గణేశుడు వచ్చేటప్పటికి ఎంత అందంగా ఉన్నాడో చూడండి. నెమలి కూడా చాలా మంచి కలర్స్ కూడా కాంబినేషన్ కూడా చాలా బాగా వేశారండి. ఈ విగ్రహాలు వచ్చేటప్పటికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అండి. ఇప్పుడైతే మట్టి విగ్రహాలు చేయమని చెప్పి మనకి చెప్తున్నారు, కానీ కానీ అందంగా ఉంటాయని ఇవి కూడా చేస్తున్నారండి. మీ దగ్గర మట్టి వినాయకుల్ని పెట్టారా లేకపోతే ఇట్లా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పెట్టారా అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటికే చాలా విగ్రహాలు అయితే వెళ్ళిపోయినాయండి. కొన్ని విగ్రహాలు వచ్చేటప్పటికి బోలాపూర్ విగ్రహాలు అంటారు చూస్తారండి. విజయవాడ హైదరాబాద్లో ఉండే మోడల్లో కూడా కొన్ని రకాల విగ్రహాలు ఉన్నాయండి. చాలా అయితే చాలా అందంగా ఉన్నాయండి. ఈ గణేశుడు చూడండి ఎంత చక్కగా కూర్చున్నారు. ఇది ఇది చూడండి, ఈ గణేశుడు ఎంత అందంగా ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఒకళ్ళకి మించిన విఘ్నేశ్వరుడికి మనం పూజలు చేస్తే ఏ విఘ్నాలు కలగకుండా మనకి ఇంట్లో అన్నీ సమకూరుతాయని విశ్వసిస్తూ చేస్తారండి ఈ గణేశుని పండుగ. మనకి ఈ గణేశుని పండుగ దగ్గర నుంచి మనకు అన్ని పండగలు ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయండి మనకి. తర్వాత దసరా, దీపావళి ఇట్లా అన్ని ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ చూడండి ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. బయట అయితే మటుకు చాలా పెద్ద వర్షం పడుతుందండి. అయినా సరే వీడియో తీసుకుందామని ఇక్కడికి వచ్చాము మేము. చాలా చాలా అందంగా ఉన్నాయండి వినాయకుళ్ళు అయితే. గుంటూరు దగ్గర ఉండే విగ్రహాలన్నీ అయితే పాపం కొన్ని కొట్టుకుపోయినాయండి. విజయవాడ దగ్గర కూడా మేము వెళ్ళి చూసొచ్చాము. చాలా వరకు పాడైపోయినాయి. వాళ్ళు చాలా బాధపడుతున్నారండి అక్కడ వాళ్ళు. ఈ ప్రకృతి వైపరీత్యానికి మనమైతే ఏం చేయలేమండి. ఇది చూడండి, ఇది ఎంత బాగుందో, రథం మీద కూర్చొని ఎంత అందంగా ఉన్నాడు గణేశుడు, చిన్ని గణేశుడు. ఇదిగోండి మా బాబీ గారు కూడా కూర్చున్నాడు. ఇది వచ్చేటప్పటికి సిమెంట్ కలర్ టైప్లో వచ్చిందండి. కాకపోతే ఇది ఫ ఐదు విఘ్న ఐదు విఘ్నేశ్వరుల తలకాయలాగా వచ్చినాయండి. చాలా అందంగా ఉందండి. ఇది వచ్చేటప్పటికి రాధా కృష్ణ లాగా వచ్చిందండి. రాధ ఉన్నట్టు చాలా అందంగా ఉన్నాయండి. ఒకదానికి మించి ఒకటి వర్ణించడానికి కూడా మనకి అసలుకి ఏం తెలియట్లేదండి. కాకపోతే ఈసారి వరదల వల్ల ఈ గణేషుని పూజలు అవి చాలా వరకు కొన్ని చోట్ల చాలా తగ్గినాయండి. మీ చోట అయితే వి వినాయక చవితి ఎలా జరుపుకుంటున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి ఎందుకు ఇలా వైపరీత్యాలు జరుగుతున్నాయో మనకైతే అర్థం కావట్లేదండి. ప్రకృతి మటుకు చాలా అసలు చాలా బాధాకరంగా ఉందండి విజయవాడ పరిస్థితి చూస్తే. ఇది వచ్చేటప్పటికి వెంకటేశ్వరుని నామం పెట్టుకొని ఉన్న గణేశుడు అండి. ఎంత అందంగా ఉన్నాడో చూడండి, అసలుకి చాలా అయితే అందంగా ఉన్నాడు. తర్వాత వచ్చేటప్పటికి శివుడి మీద ఉన్నాడండి. శివుడు తల తల మీద ఉన్నారండి, గణేశుని తల మీద. ఒక్కొక్కటి ఒక్కొక్క అందంగా ఉందండి విఘ్నేశ్వరుడు అయితే. నాకైతే మనకి ఇక్కడ విగ్రహాలు కానీ నేను చూసిన ప్రతి విగ్రహం చాలా అందంగా చాలా బాగున్నాయండి. ఇవైతే మటుకు చాలా చాలా అందంగా నచ్చినాయి. ఇదిగోండి, ఇది పంచముఖ విఘ్నేశ్వరుడు ఎంత అందంగా ఉన్నాడో చూడండి. కాకపోతే మటుకు ఈ వర్షాల వల్ల మటుకు చాలా ఇబ్బంది పడుతున్నారండి జనాలు కూడా. పాపం పూజలు చేసుకోవటానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అలానే చాలా కష్టపడుతున్నారండి. ఇవన్నీ తీసుకువెళ్ళటానికి కూడా బయట భారీ భారీ క్రెయిన్స్ అయితే ఉన్నాయండి గణేషులు కదలటానికి, తీసుకెళ్ళటానికి. రేపు ఈ టైంకల్లా పూజ కూడా అయిపోయిద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మీరు కనుక ఇక్కడ విఘ్నే విఘ్నేశ్వరుడు విగ్రహాలు తీసుకోవాలి అనుకుంటే కనుక ఇది తెనాలికి దగ్గరలో ఉన్న అంగలకుదురు గ్రామం అండి. అక్కడ దాని దగ్గర అండి. ఇదిగోండి బయట చూడండి, అన్నీ కవర్స్ వేసేసారు. కొంచెం వర్షం తగ్గింది, బయట కొంచెం జరుగుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. జై బోలో గణేష్ మహారాజ్కి జై.